Hello friends, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూసినట్టయితే ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఆడవాళ్ళందరికీ షాపింగ్ అంటే ఎంత పిచ్చో అందరికీ తెలిసిన విషయమే కదండి. అలాగే ఇక్కడ నేను ఉన్న దగ్గర ఇలాగా సండే రోజు మార్కెట్ అనేది పెడతారండి. ఈదిలోని చిన్న చిన్న సందుల్లో అలాగా చూడండి, ఇక్కడ ఎన్ని దుకాణాలు ఉంటాయంటే ఒక వందకి కాకుండా నూట యాభై రెండు వందల దుకాణాలు ఉంటాయండి. ఇక్కడ లేని వస్తువు అంటూ ఏమీ ఉండదు. చిన్న చీపురు పుల్లను కానించి పెద్ద వస్తువు వరకు అన్నీ ఉంటాయండి. ఆల్ ఆఫ్ you ఇంట్లో కావాల్సిన ఫన్ ఇంట్లో కావాల్సిన వస్తువులు, బట్టలు సహా గాజులు, లేడీస్ సంబంధించిన అన్ని వస్తువులు ఉంటాయండి. అలాగే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మనకి వచ్చి షాపింగ్ చేస్తే అలసిపోతే తినడానికి కూడా అన్నీ ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బట్టలన్నీ చాలా అంటే మనకి ఏసీ రూమ్లోని ఒక హండ్రెడ్ హండ్రెడ్ అంటున్నాను సారీ, ఒక ఫైవ్ హండ్రెడ్ కొనేది ఇక్కడ ఓ టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి అలా వస్తాయండి. ఇక్కడ గాజులు మీరు చూస్తూనే ఉన్నారు కదా. నార్మల్గా అయితే గాజులు మనం కొనుక్కుంటే యాభై రూపాయలు అండి. ఇక్కడ అలా కాకుండా ఒక డజన్ ఇరవై రూపాయలు, లేదంటే రెండు డజన్లు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు చొప్పున ఇస్తారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు డజన్లు నలభై యాభై రూపాయలకి ఇస్తారండి. అదే బయట అయితే మనకి యాభై రూపాయలు చొప్పున పడతాయి. ఇక్కడ రెండు డజన్లు కలిపి యాభై రూపాయలకి చాలా బాగుంటాయండి. ఈ దండ మీరు ఎంత రేటు ఉంటుందో నాకు కామెంట్ రూపంలో చేయండి. ఆ దండ నేను తీసుకున్నాను, చాలా నచ్చింది నాకైతే. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గాజులు ఏవైనా యాభై రూపాయలనే అండి. అదే మనం బయట కొనుక్కుంటే hundred rupees, two fifty, two hundred ఇలా తీసుకుంటారు కదా. అలాగే ఈ లేస్లు మనకి ఈ ఫుల్ బండ అనేది యాభై రూపాయలకి ఇస్తారటండి. అలా డ్రెస్సులు అంచులంటే వేసుకోవడానికి చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ కొత్తగానే ఉంటాయి. కానీ మనము ఎంచి అనేది మంచి క్లా మంచి క్వాలిటీ ఉండేది అనేది తీసుకోవాలండి. ఇక్కడ ఎంచడంతో పాటు బేరాలు కూడా కంపల్సరీగా ఆడాలండి. ఇక్కడ గాజులు అనేవి చూస్తున్నారు కదా, డజను పది రూపాయలు అటండి. అదే బయట అయితే ట్వంటీ రూపీస్. ఇగో నేను దండలు అనేవి తీసుకున్నానండి. అలాగే చూడండి, పిల్లలకి ఇక్కడ క్లిప్పులు అనేవి ఫైవ్ రూపీస్, టెన్ రూపీసే ఉంటాయండి. అదే బయట కొంటే ట్వంటీ రూపీస్. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది ఎంత ఉంటుందో మీరే కామెంట్ చేయండి. బయట అయితే ఒక బ్యాండ్ టెన్ రూపీస్ కదండి, ఇక్కడైతే టూ బ్యాండ్స్ టెన్ రూపీస్ అట. ఇక్కడ ఈ గ్లాజులు చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం మట్టి అనేది ఉంది కానీ గాజు అంతా చాలా బాగుందండి. మన ఇంటికి వెళ్ళి వాష్ చేసుకుంటే చాలా కొత్తగా అనేవి అనిపిస్తాయి. టీ గ్లాసులు ఒక గ్లాస్ పది రూపాయలటండి. అలాంటివి మనం ఎన్ని గ్లాస్ తీసుకుంటే అన్ని పదులు ఇవ్వచ్చట. ఈ బొమ్మలు అనేవి కొంచెం విరిగాయి, అందులో చూసుకుని మంచి తీసుకుంటే ఒక్కొక్కటి పది రూపాయలటండి. ఈ గాజు డబ్బాలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా నేను తీసుకున్నానండి. మీకు లాస్ట్లో అనేది చూపిస్తాను.
ఇంకా చూసారా, ఇక్కడ ఈ బిస్కెట్లు ఉన్నాయి కాదు, బాదం జీడిపప్పులు ఇవి. అవి బయట కొంటే ఒక్కోటి టూ హండ్రెడ్ ఇలా ఉంటాయి కదండి. ఇక్కడ టూ మాత్రం వన్ ఫిఫ్టీకి ఇస్తారట. డేట్ కూడా ఉన్నదండి. ఇక్కడ డ్రెస్సులు చూసారా, మొత్తం త్రీ సె ఒక సెట్ అంతానా సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉందటండి. నేను చూశాను కానీ నాకు కలర్ అనేవి నచ్చలేదని నేను తీసుకోలేదండి. ఇక్కడ మొత్తం సెట్ అండి, చున్నీ, ప్యాంటు, టాపు అన్నీని ఐదు వందలటండి. చాలా బాగున్నాయి. అలాగే నేను ఒకటి తీసుకున్నాను, అది కూడా మీకు లాస్ట్లో అనేది చూపిస్తాను. చూసారు కదా ఇక్కడ ఎంత రష్గా ఉన్నదో, నాలుగు పక్కల జనాలే ఉంటారండి. మనకి అనకూడదు కానీ మనకి చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళకి పెళ్ళిళ్ళకి వేసుకునే శారీల నుంచి లం లెహంగాల వరకు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చీప్ అండ్ క్వాలిటీలో చాలా బాగుంటాయి. నాకు ఇక్కడ ఇలాగా ఈదులోని బేరమాడి తీసుకోవడం చాలా ఇష్టం అండి. మేము ఉన్న దగ్గర నుంచి ఈ మార్కెట్కి అనేది ఒక పావు గంట ఇరవై నిమిషాల జర్నీ అనేది చేస్తామండి. నేను ఎక్కువగా ఇక్కడే షాపింగ్ అనేది చేస్తాను. చాలా బాగుంటుందండి క్వాలిటీ అనేది. ఈ జీన్స్లు బయట అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి కానీ ఇక్కడ టూ హండ్రెడే అండి. చూసారు కదా, ఇక్కడ అన్నీని ఏవైనా మనం కొంచెం పెంచి తెలివిగా నే మాట్లాడడం నేర్చుకుంటే మనకి ఇక్కడ పది రూపాయల నుంచి అన్నీ వంద రూపాయల వరకు వస్తువు ఏదైనా ఉంటుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ చెప్పులు మీరు ఎంత అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. తర్వాత నేను దీని వాల్యూ అనేది ఎంత అనేది చెప్తాను. అలాగే ఇక్కడ లాంగ్ షార్ట్లు, షార్ట్లు అదే మగపిల్లలకి ఆడవాళ్ళకి సమస్తం బట్టలు అనేవి అందరికీ దొరుకుతాయండి. పుట్టిన పిల్ల నుంచి ముసలవ్వ వరకు అందరికీ. ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఉంటాయి. ఎక్కువ సమస్తం అనేది ఎక్కువగా బట్టలండి. బట్టలు మాత్రం అన్నీ ఉంటాయి. బట్టలు, చెప్పులు ఇవే ఎక్కువగా ఉంటాయండి. మీకు చెప్పులది నేను వీడియో అనేది తీయలేదు, మీకు షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. చెప్పులు అన్నీ ఉంటాయండి. చూసారా ఇక్కడ పట్టీలండి. పట్టీలు బయట కొంటే హండ్రెడ్ రూపీస్ కదా, ఇక్కడ వంద రూపాయలటండి. పట్టీలు ఉన్నాయి మెల్లేకి, చెవులీకి ఏవైనా మనం వాళ్ళు ఒక యాభై రూపాయలు చెప్పారంటే మనం థర్టీ రూపీస్కి ఫార్టీ రూపీస్కి కూడా ఇచ్చేస్తారండి. మనము ఏ మెయిన్ ఏంటంటే ఎంచుకోవడం రావాలండి. అది ఏది కొత్తదో ఏది పాతదో తెలుసుకొని మనం ఎంచుకోవాలి. ఇక్కడ అంతే అండి. హెయిర్ ఫోన్స్, కళ్ళద్దాలు, కళ్ళద్దాలు ఒక్కొక్క కళ్ళద్దాలు ఫిఫ్టీ రూపీస్ అటండి. ఇగోండి వీడియో అనేది నేను చాలా వరకు తీయడానికి ట్రై చేశాను కానీ నేను ఒక్కదాన్నే తీయడం వరకు షాపింగ్ అనేది అంతా తీయలేకపోయాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇంకో రోజు ఫుల్ మొత్తం వీడియో అంతా పెట్టడానికి తీస్తాను. ఇగో నేను తీసుకున్న వస్తువులండి, గాజువి అలాగే దండలు అని చెప్పాను కదా. ఇగో నా డ్రెస్, ఈ డ్రెస్ ఎంత ఉందో కామెంట్ చేయండి. అలాగే దండలు గాజులు కామెంట్ అనేది చేయండి. Bye bye, take care, see.